ఆదోని పట్టణంలోని ఉన్న ఓ ప్రైవేట్ హాస్పిటల్లో మంగళవారం రాత్రి మరో అనూహ్య ఘటన జరిగింది. గర్భిణీలకు పెయిన్లెస్ డెలివరీ చేస్తామని ఇంకా వారం రోజులు సమయం ఉన్నప్పటికీ మంగళవారం రాత్రి డెలివరీ చేయడానికి హాస్పిటల్ డాక్టర్లు సిద్ధం చేశారు. ఆదోని పట్టణంలోని బోయగేరికి చెందిన బోయ సురేష్ భార్య గర్భిణి మహాలక్ష్మికి మంగళవారం సాయంత్రం 6 గంటల నుండి మొదలుపెట్టిన చికిత్స రాత్రి 10 గంటలైనప్పటికీ ఎలాంటి సమాచారం బయటకు రాకపోవడంతో కుటుంబ సభ్యులు హాస్పిటల్ యాజమాన్యాన్ని, వారి సిబ్బందిని గట్టిగా నిలదీశారు. దీంతో చేసేదేం లేక చికిత్స సమయంలో బిడ్డ చనిపోయిందని డాక్టర్లు చేతులెత్తేశారు. దీంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులు ఆగ్రహానికి గురయ్యారు. 7 సంవత్సరాల తర్వాత గర్భం దాలించి పన్నంటి మగపిల్లోడిని జన్మనిస్తే డాక్టర్లు పురిటి కడుపులోనే పిండేశారని ఒక్కసారిగా రోదనలు ఆకాశాన్ని అంటాయి. ఇలాంటి ఘటనలు పట్టణంలో పదే పదే జరుగుతున్నా జిల్లా ఆరోగ్య శాఖ అధికారులు పర్యవేక్షణ లేక మిడిమిడి జ్ఞానంతో అనుభవం లేని డాక్టర్ల వల్లనే ఈ ఘటనలు పునరావృతమవుతున్నాయని ప్రజా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. పట్టణంలో నర్సింగ్ హోంలకు సరైన పర్మిషన్లు లేకపోగా ప్రభుత్వం నిబంధనలు తుంగలో తొక్కి హద్దులు దాటుతున్నాయి. ఆశా కార్యకర్తల పావులుగా వాడుకుని గర్భిణీ స్త్రీలను ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ, శస్త్రచికిత్సలు ప్రైవేట్లో కానీ అదే విధుల్లో ఉన్న డాక్టర్లు వచ్చి చేస్తున్నారని, అయితే సంబంధించిన అధికారుల పర్యవేక్షణ లోపం వలనే ఘటనలు జరుగుతున్నాయి.
అసలు నాకు నొప్పులు ఎక్కువ లేవన్నా. ఆ నొప్పులు వచ్చే కూడా సూదులు వేసిరి. వేసినప్పుడు కూడా చెప్పాను, మేడం నాకు చేత లేదు, నొప్పులు వచ్చలేవు, నాకు చేత కాదని చెప్పాను. అప్పుడని సిజరింగ్ చేస్తానని చెప్పాలి కదా, ఇంతమంది ఉన్నారు. లేదు మామూలు అవుతుంది, దారి ఉండదు, బాగుండదు అని చెప్పి చెప్తే సరేలే చేస్తుంది కదా అనుకుంటే ఇంక వీళ్ళందరినీ బయటికి పంపించి డోర్ లాక్ చేసి ఇంకా ఒత్తెక్కి కలబడేది అసలు. పైన అయిపోతున్నాడు, ఇద్దరు కాలు పట్టుకున్నారు ఇంకా మేడం కింద. అసలు నన్ను అరిచే అరుపుకి వాళ్ళే వచ్చి వద్దమ్మా తిరిగి అరుస్తుంది సిజరింగ్ చేయంటే అప్పుడు ఆ నిలువైనాక పిల్లగాడు ఎట్లా బతుకుతాడన్న. ఆ నిలువైనాక ఒక గంటకి ఇప్పుడు సిజరింగ్ చేసి తీసుకుపోయారు.
నర్సులు ఏం చేస్తున్నారు? నర్సులు అంతా ఉంటారు కదా.
ఇది ఇద్దరు ఉంటారు, వాళ్ళు కాలు పట్టుకున్నారు నాకు. ఇంక అసలు నన్ను ఎక్కడ కదలనీయడం లేదు. వీళ్ళు ఏమంటారు, సిజరింగ్ చేసిమని చెప్పాల్సి అంటే వాళ్ళు నన్ను మాట్లాడించే ఛాన్స్ ఆడిచ్చారట.
బయట వీళ్ళు గలాట్ చేస్తున్నారు కదా, బయట సిజరింగ్ చేయండి అని చెప్పినారు.
ఒత్తుకృష్ణమ్మది చెప్పలేదు.
వీళ్ళు మన ఆడవాళ్ళు చెప్పినారు కదా.
వీళ్ళు పోయి చెప్పరు మళ్ళీ.
మరి వినలేరా వాళ్ళు?
ఇనలేరు. మామూలు అవుతుంది కదా, తలకాన వస్తుంది సూత్రాన్ని మరి మా పెద్దక్కని పిలుస్తున్నారు. తల కానొస్తుండదు కదా, సూత్రాన్ని అక్కని పిలుస్తున్నారు. అప్పుడు తల లేదు ఏం లేదని అక్కడ గట్టి పట్టుకునేది నాకు ఈడే కడుపు అసలు ముందరికి రావడం లేదు అసలు అది. మరి అప్పుడు ఎట్లా కానొస్తుంది?
ಯಾವ
ఆదోని.
ఏ ఏరియా?
భోగిరి.